IPL రెండు వేల ఇరవై ఐదు సీజన్లో పేలవ ప్రదర్శన చేస్తున్న ముంబై ఇండియన్స్ జట్టు ఒక్కసారిగా ఫామ్లోకి వరుసగా రెండు ఓటమి వన్ రెండు విజయాల తర్వాత ట్రాక్లోకి వచ్చేసింది. కానీ స్టార్ బ్యాటర్ రోహిత్ శర్మ మాత్రం కొద్దిగా తడబడుతున్నాడు ప్రతి మ్యాచ్లో. కానీ తాజా మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుపై తన బ్యాట్ను జులిపించాడు. తక్కువసేపు క్రీజ్లో ఉన్నా కూడా అదిరిపోయే సిక్స్లతో, కళ్ళు చెదిరిపోయే షాట్స్తో ఊర్రూతలు ఊహించేశాడు. తన బ్యాటింగ్తో ఫ్యాన్స్లో ఫుల్ జోష్ నింపాడు. అయితే అదిరిపోయే షాట్లు ఆడి తన అభిమానుల్ని అలరించాడు. ఈ క్రమంలో ఒక అరుదైన ఘనత సాధించాడు. అదేంటి అంటే ఈ ఐపీఎల్ సీజన్లో రోహిత్ శర్మ ఆడిన ఐదు మ్యాచ్ల్లో పదకొండు పాయింట్ ఇరవై సగటున యాభై ఆరు పరుగులు చేశాడు. దీంతో అతడు తన బ్యాట్ను జులిపించి జులిపించాలని అభిమానులు గట్టిగా ఆకాంక్షించారు. ఈ క్రమంలోనే ఈ సీజన్లో తన ఆరో మ్యాచ్లో కాసేపు బ్యాట్ జులిపించిన రోహిత్ పదహారు బంతుల్లో మూడు సిక్స్ల సహాయంతో నూట అరవై రెండు స్ట్రైక్ రేట్తో ఇరవై ఆరు పరుగులు చేశాడు. అయితే రోహిత్ శర్మ తన ఐదో బంతికి తన ట్రేడ్ మార్క్ ఫుల్ షాట్ ఆడి సిక్స్ బాదడం ఆ అభిమానుల్ని విపరీతంగా ఆకట్టుకుంది. ఆ తర్వాత కమిన్స్ బౌలింగ్లో మూడు పాయింట్ ఒక ఓవర్లో దగ్గర అద్భుతమైన సిక్స్ బాది ఈ క్రమంగా జోరు మీద ఉన్న రోహిత్ను పాట్ కమిన్స్ పెవిలియన్కు పంపించాడు. కమిన్స్ బౌలింగ్లో మూడు పాయింట్ ఐదో ఓవర్ దగ్గర ట్రావిస్ హెడ్కు క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. అయితే ఈ క్రమంలో మ్యాచ్లో అదిరిపోయే సిక్స్లు బాదిన రోహిత్ శర్మ సిక్స్ల విషయంలో అదిరిపోయే రికార్డును సృష్టించాడు. వాంఖడే స్టేడియంలో వంద సిక్స్లు బాదిన తొలి బ్యాటర్గా నిలిచాడు. ఇప్పటి వరకు ఎవ్వరికీ సాధ్యం కాని ఈ రికార్డును రోహిత్ శర్మ తన ఖాతాలో వేసుకున్నాడు. అలానే ఓవరాల్గా ఒకే వేదికగా ప వంద సిక్స్లు బాదిన నాలుగో బ్యాటర్గా కూడా నిలిచాడు. ఇక విరాట్ కోహ్లీ చిన్నస్వామి స్టేడియంలో నూట ముప్పై సిక్స్లు, క్రిస్ గేల్ చిన్నస్వామి స్టేడియంలో నూట పాతిక సిక్స్లు, ఏబీ డివిలియర్స్ నూట పద్దెనిమిది సిక్స్లు, రోహిత్ శర్మ వాంఖడేలో ప వాంఖడే స్టేడియంలో వంద సిక్స్లు, కిరణ్ కీరన్ పోలార్డ్ వాంఖడేలో ఎనభై ఐదు సిక్స్లు, ఇలాగా వీళ్ళ లిస్టు చెప్పుకుంటూ పోతే చాలా బాగుంది. కానీ వాంఖడే స్టేడియంలో మాత్రం వంద సిక్స్లు కొట్టిన ఏకైక బ్యాటర్గా రోహిత్ నిలిచాడు.